Hello everyone, welcome to my channel Flavours of Jindagi. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ సేమియా హల్వా. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా అండ్ త్వరగా అయిపోయే రెసిపీ ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఇక్కడ నేనైతే నెయ్యి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మీకు నార్మల్ నెయ్యి ఉంటే ఒక 3 స్పూన్స్ వేసుకోండి. తర్వాత జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే సేమియా తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను క్వాంటిటీ ఎంత అని ముందుగా అయితే మెజర్ చేయలేదు, మర్చిపోయాను. కానీ మీకు కరెక్ట్గా చెప్పాలని చెప్పి నేను తర్వాత అయితే మెజర్ చేశాను. నేనైతే 2 కప్స్ సేమియా తీసుకున్నానండి. అది లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను 2 కప్స్ సేమియా తీసుకున్నాను కదా, ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక సేమియా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ముందుగా మెజర్ చేయలేదని అప్పుడైతే మెజర్ చేసి ఈ కప్లో తీసుకున్నాను. అది లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంత వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే దాంట్లో ఒక కప్ షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. నార్మల్గా అయితే ఒక కప్ సేమియాకి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే 2 కప్స్ అనేది సేమియా తీసుకున్నాను కాబట్టి 1 కప్ అయితే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ అయ్యాక దాంట్లోనే మిల్క్ ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసుకోండి. అందులోనే కాస్త రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇది కేవలం మీ ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. సేమ్యా కుక్ అయ్యాక అంటే మరీ వాటర్ లేకుండా ఉంటే మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేశాక ఇంకా గట్టిగా అయిపోద్ది. కాబట్టి ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్షాని వేసేయండి. అలాగే ఒక 2 యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా చాలా త్వరగా అయిపోయే సేమియా హల్వా రెడీ. ఎప్పుడైనా మనం దేవుడికి నైవేద్యం పెట్టాలి అంటే చాలా త్వరగా అయిపోద్ది సేమియా హల్వా అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.